ఫ్రెండ్స్, ఈ మొక్క ఏ మొక్క మీరు పోల్చగలరా? దీన్ని మా ప్రాంతీయ భాషలో అయితే రేసు మొక్క అంటాము. ఇది మినప చేనులోను పెసర చేనులోను అవుతుంది ఎక్కువగా. ఈ కాయలు ఎలా ఉంటాయో ఒకసారి చూపిస్తాను. ఇదైతే పువ్వు. ఇవి ఇంకా లేత కాయలు. ఇవి ఇవి తింటే కొంచెం ఈ ఎండిన అయితే బాగానే ఉంటాయి, కానీ పచ్చికాయలు తింటే కొంచెం వామిటింగ్ అంటే వాంతి వచ్చినట్టు అవుతాయి. ఇవి చూపిస్తాను. ఇది ఇది పండించింది కాదు ఫ్రెండ్స్, ఇది కలుపు మొక్క పెరుగుతుంది చేనులో. చూడండి ఎలాగ ఉందో. దీన్ని మీ మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మా శ్రీకాకుళం జిల్లాలో అయితే మేము దీన్ని రేస్ అంటాము.